ఓకే, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇండియా టూర్లో భాగంగా కేరళలోని జటాయు సెంటర్కి అయితే వచ్చామండి. రావణాసురుడు సీతాదేవిని ఎత్తుకెళ్ళేటప్పుడు ఆ రెక్కనైతే నరికేస్తారు కదా పక్షిది, ఆ పక్షి ఎక్కడైతే పడింది, ఇదో ఇక్కడ మీకు చూపిస్తానా అండి, అక్కడ కనబడుతుంది కదా, అదే ఆ పక్షి యొక్క స్టాచ్యూ ఉంది అక్కడ. సో ఇప్పుడు అక్కడికి వెళ్ళడానికే వచ్చాం మనం. ఫస్ట్ ఈ దేవుని దర్శనం చేసుకొని తర్వాత అయితే వెళ్దాం అక్కడికి. ఇక్కడికి ఎలా రావాలి, ఎక్కడ స్టే చేయాలి అని ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, let's start our video. Jatayu earth సెంటర్కి ఎలా రావాలో తెలుసుకుందాం. ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. నేను చెప్పాను కదా, దీనికి ఆపోజిట్గా డార్మెంటరీస్ ఉన్నాయని ప్రీవియస్ వీడియోలో అయితే చెప్పున్నాను. అది బాగా ఒకసారి చూడండి. చాలామంది అనుకుంటున్నారు దొరకవని, కాకపోతే డార్మెంటరీస్లో రూమ్స్ అయితే దొరుకుతాయి. బట్ 700 అట్లా పట్టిద్ది. కావాలంటే చెక్ చేసి చూడండి. ఇక మీకు రూట్ అయితే చెప్తా చూడండి. రైల్వే స్టేషన్కి ఆపోజిట్గా మనకు బస్ స్టాండ్ అయితే అవైలబుల్గా ఉంటుంది. అక్కడికి వచ్చి JATAYU EARTH CENTRE అనగానే మీకు రూట్ అయితే చెప్తారు, బస్సులు వెళ్ళే రూటు. సో మీకు ఇలా టర్నింగ్ ఉంటుంది కదా, ఆ టర్నింగ్ ఎండింగ్కి రావాలి మీరు. రైల్వే స్టేషన్కి ఆపోజిట్గా బస్ స్టాండ్ ఉంటుంది, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ మీకు కనబడుతుంది కదా, ఈ బస్సే వెళ్తుంది. అక్కడ మీకు సీరియల్ నెంబర్ అయితే ఉంటుంది, బస్ సీరియల్ నెంబరు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి. 18 నెంబర్లో JATAYU EARTH CENTREకి బస్సులు అయితే పోయే అంటే అక్కడ ఆగుతాయి. 18 నెంబర్లు బాగా గుర్తుపెట్టుకోండి. సో ఇంక నేను లేట్ చేయకుండా బస్సు అయితే ఎక్కేస్తున్నా. ఇక్కడ బస్సులన్నీ మనతో పోలిస్తే కొంచెం డిఫరెంట్గా ఉంటాయి, అది కూడా గమనించండి. మనం మామూలుగా కండక్టర్ విజిల్ వేస్తారు కదా, ఇక్కడ విజిల్ అలాంటివి ఏమి వేయరు. ఇక్కడ ఒక థ్రెడ్ అయితే ఉంటుంది. సో దాన్ని పట్టుకొని లాగంగానే అక్కడ గంట మోగుతుంది. అక్కడ లాస్ట్లో గంట ఉంది కదా, ఆ గంట మోగుతుంది. ఆ గంట మోగంగానే బస్సు ఆపుతారు. గంట మోగంగానే బస్సు అయితే కదిలిస్తారు. దాన్ని చూస్తే కొంచెం నవ్వు అయితే వస్తుంది. సో మీకు రైల్వే స్టేషన్ నుండి ఆపోజిట్గా ఉన్న బస్ స్టాండ్ దగ్గరకు వచ్చి బస్ స్టాండ్ దగ్గర నుండి ఎర్త్ సెంటర్కి వెళ్ళాలంటే 72 రూపీస్ పడుతుంది పర్ పర్సన్కి, సరేనా? 69 రూపీస్ పడుతుంది. ఇక్కడ నుండి అక్కడికి వెళ్ళంగానే అక్కడి నుంచి కూడా కొంచెం రూట్ అయితే ఉంటుంది. మీరు కొంచెం కన్ఫ్యూజన్ అవుతారు, నేను క్లారిటీ చెప్తాను. ఈ రూట్ మొత్తం ఎట్లా ఉంటుందంటే చుట్టూ కొబ్బరి తోటలు, అంటే కొండలల్లో ఆ JATAYU EARTH CENTRE అయితే ఉంటుంది. కొండల మధ్యలో ఒక పెద్ద బండరాయి పైన ఆ జటాయు యొక్క స్కల్ప్చర్ అయితే ఉంటుంది. దాన్ని చాలా అంటే చాలా నీట్గా చెక్కున్నారు. కొంచెం ఇక్కడికి వచ్చేటప్పుడు అమౌంట్ కొంచెం ఎక్కువ తెచ్చుకోండి. అమౌంట్ ఎందుకంటే మామూలు గుడులకి దీనికి చాలా డిఫరెన్స్ అయితే ఉంటుంది. మామూలు గుడికి వెళ్ళాలంటే ఎంట్రీ ఫీజు ఒక 10 రూపాయలు లేదా 30 రూపాయలు లేకపోతే 100 రూపాయలు ఉంటుంది. కానీ దీని ఎంట్రీ ఫీజు చాలా హై ఉంటుంది. మీకు ఒకసారి ప్రూఫ్తో అయితే చూపిస్తాను. మీకు ఇంకో విషయం చెప్పాలి, ఇక్కడ మెయిన్ మనం ఎక్కువ ప్రాబ్లం ఫేస్ చేసేది ఏంటంటే ఫుడ్డే. ఇది నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పున్నా, ఆదిమల టెంపుల్లో ఆ వీడియో ఉంది కదా, దాంట్లో కూడా చెప్పున్నా. మెయిన్ ఫుడ్డే అండి. ఎందుకంటే ఇక్కడ ఫుడ్ అంతా చాలా తీయగా అనిపిస్తుంది మనకు. కొబ్బరి నూనె యూజ్ చేయడం వల్ల కొంచెం అంటే టేస్ట్ కొంచెం మారుతుంది. సో మీరు ఇక్కడికి రావడం వల్ల నాకైతే ఒకటైతే క్లారిటీ వచ్చింది. మామూలుగా ఇప్పుడు వర్షం స్టార్ట్ అయింది కదా, ఇప్పుడు మనం ఆ తీపి తింటే మనకు జ్వరాలు జలుబులు ఇలాంటివి వస్తాయి. సో అందుకని నేనేం చేశానంటే మార్నింగ్ పూట టిఫిన్, ఈవినింగ్ పూట టిఫిన్ తిన్నా. మధ్యలో ఏం చేశానంటే కర్డ్ రైస్ తినడం మొదలుపెట్టాను నేను. చూడండి అసలు వర్షపాతం ఎట్లా ఉందో చూడండి. మీరు వచ్చినప్పుడు పక్కా ప్లాన్తో అయితే రండి. అంటే ఎట్లా అంటే ఫుడ్ ఎక్కడ తినాలి, ఎట్లా తినాలి అని ఒక క్లారిటీ ఉండాలి కదా. సో అందుకని మీరు ఫుడ్ తినేటప్పుడు కొంచెం జాగ్రత్త అయితే తీసుకోండి. కొంచెం అటు ఇటుగా ఉన్నా ఇప్పుడు అది కాక ఇప్పుడు రెయిన్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కేరళలో. ఈ పక్క అరేబియా మహాసముద్రం ఉంది కదా, ఇక్కడి నుంచే తీరం దాటుతుంది. సో అందుకని మీరు వచ్చేటప్పుడు జాగ్రత్తలు చూసుకునే రండి, ఎందుకంటే ఆరోగ్యం బాగుంటే ఎక్కడైనా వెళ్ళొచ్చు మనం. సో ఇప్పుడు నేను బస్ స్టాండ్లో దిగేసి వెళ్తూ ఉంటే స్టార్టింగ్లో నాకు గుడి అయితే కనబడింది. ఇది మహాశివుని గుడి. ఇది ఇక్కడ గుళ్ళన్నీ ఎలా ఉంటాయంటే పెంకులతో అయితే తయారు చేసి ఉంటారు. ఇక్కడ గుళ్ళన్నీ చాలా అందంగా ఉంటాయి. బంగారు పూత పెంకులు, ఈ కలర్ ఉంది కదా ఆరెంజ్ కలరు, ఇవి ఖచ్చితంగా యూజ్ చేస్తారు వీళ్ళు ఏ గుడికైనా సరే. చాలా అంటే చాలా అందంగా కనిపిస్తాయి ఈ గుళ్ళన్నీ. చూడండి వర్షం పడి ఎలా ఉంది చుట్టుపక్కల మొత్తం. ఇంకొకటి ఏంటంటే వీళ్ళు టైమింగ్స్ అయితే ఫాలో అవుతారు. ఎప్పుడంటే అప్పుడు ఓపెన్ చేయరు గుడిని. ఖచ్చితంగా ఓపెన్ చేసేటప్పుడు ఈ పక్క ఒక గంట అయితే ఉంటుంది. ఆ గంట కొట్టి గుడి అయితే ఓపెన్ చేస్తారు. ఒకసారి మీకు గంట చూపిస్తానా అండి. ఈ పక్క అయితే ఉంటుంది రైట్ సైడు, ఏదో ఈ గంట కొట్టి గుడి అయితే ఓపెన్ చేస్తారు. ఆ గుడి ఓపెన్ చేశాక దర్శనం అయిపోయాక మళ్ళీ ఆపేస్తారు. దర్శనం చేసుకొని కిందకైతే వచ్చేసాను. దాదాపుగా బస్ స్టాండ్ నుండి 1.5 కిలోమీటర్ దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. కొంచెం కాలు నొప్పులు అలా ఇలా అన్నా ఆటో అలాంటివి ఏం బుక్ చేసుకోవద్దు, ఎందుకంటే కొంచెం 300 200 అట్లా అయితే అడుగుతారు. ఏది 1.5 కిలోమీటర్కి అంత అమౌంట్ పెట్టడం అంటే అనవసరం అనిపించింది నాకు. సో మీరు ఎట్లా చూసుకుంటారు అనేది మీ ఇష్టం. లేదు మాకు కాలు నొప్పులు అనుకుంటే మీరు ఆటో అయినా తీసుకోవచ్చు, అది మీ ఇష్టం. సో ఇక్కడ నుంచి మనకు ఎదురు కనబడుతుంది కదా, ఇది ఈ పక్క కనబడుతుంది రైట్ సైడు, ఆ బండ దగ్గర, ఆ బండ పైన జటాయు స్కల్ప్చర్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనం దాన్ని చూడడానికి వెళ్తా ఉన్నాం. ఈ చుట్టుపక్కల మొత్తం కూడా మీకు పైకి వెళ్తే వ్యూ పాయింట్ అదిరిపోద్ది, ఎందుకంటే చుట్టుపక్కల మొత్తం కూడా దట్టమైన అడవులే ఉంటాయి. సో ఇక్కడ చూడండి అసలు ఎట్లా ఉందో, ఒక లోయలాగా ఉండి కింద అయితే ఇల్లులు కట్టుకో ఉన్నారు. మామూలుగా నాకు విషయం అర్థం కాని ఏంటంటే మన ఇంటి దగ్గర చిన్ని అంటే 2-3 చెట్లు ఉంటేనే పాములు వచ్చేస్తాయి. అట్లాంటిది ఇల్లు ఇంటి చుట్టూ చెట్లే. వీళ్ళు ఎలా ఉంటున్నారో మరి ఇంకా వాళ్ళకే తెలియాలి. కానీ వాతావరణం అయితే చాలా అందంగా ఉంది, ఎందుకంటే నాకైతే చాలా బాగా అనిపించింది ఈ కూల్ క్లైమేట్కి. మార్నింగ్ నుంచి వర్షం పడి ఆగిపోయి పడి ఆగిపోయి ఎట్లానే వస్తూ ఉంది. సో దాన్ని చూసుకుంటా ఇంక నేనైతే ముందుకు వెళ్తా ఉన్నాను. చూడండి ఇప్పుడు గుర్తుపెట్టుకుని 1.5 కిలోమీటర్ ముందరకు వచ్చిన తర్వాత రైట్ సైడ్ అయితే రూట్ వస్తుంది. ఇదో చూడండి JATAYU EARTH CENTRE అని అక్కడ బోర్డు అయితే పెట్టుంటారు. రైట్ సైడ్ వెళ్ళాలి మనం. సో ఇప్పుడు నడుచుకుంటా రైట్ సైడ్ అయితే వెళ్దాం. ఇక్కడి నుంచి కూడా ఆటోస్ ఉంటాయి, అక్కడ ఇక్కడ కూడా సేమ్ రేటే. మామూలుగా మీరు అంటే బ్యాచిలర్ కాకుండా అంటే సింగిల్ కాకుండా ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారంటే 120 రూపీస్ అడుగుతారు ఇది ఒక ఆటోకి. లేదు మీరు సింగిల్ అయినా సరే 120 రూపీస్ అడుగుతారు. అవన్నీ గమనించండి. మీరు ఖచ్చితంగా ఒక 3 మెంబర్స్ 4 మెంబర్స్ ఉంటే ఖచ్చితంగా ఆటో తీసుకోండి, 120 రూపీస్ అట్లా ఛార్జ్ చేస్తారు. నేను ఒంటరిగా ఉన్నాను కాబట్టి ఎందుకులే ఆటో, ఇంకొక 1 కిలోమీటర్ మామూలుగా బస్ స్టాండ్ నుంచి ఇక్కడికి 1.5 కిలోమీటరు, ఇక్కడ నుంచి ఎర్త్ సెంటర్కి 1 కిలోమీటర్ ఉంటుంది. సో ఎందుకులే అని చెప్పి నేను నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను.
నడుచుకుంటూ వెళ్తూ ఉన్నామంటే దారిలో మనకు దాదాపుగా పనస చెట్లు, టెంకాయ చెట్లు ఎక్కువ కనబడుతూ ఉంటాయి. కేరళ అంటేనే మామూలుగా కొబ్బరి తోటలు కదా, సో అందుకని మనకి ఈ పక్కల చుట్టుపక్కల మొత్తం కూడా అవే కనబడుతూ ఉంటాయి. మనంత హైట్ ఉంటే ఖచ్చితంగా ఎక్కువ కోసేసి ఉంటా, కాకపోతే అంత హైట్ లేవు, చాలా హైట్ ఉన్నాయి కాబట్టి ఎందుకులే ఇప్పుడు అడ్వెంచర్ చేయడం అని చెప్పి నడుచుకుంటూ వెళ్తా ఉన్నా. మీకు ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ కార్పొరేషన్ అంటే మామూలుగా ఏదైనా డౌట్స్ ఉంటే ఎక్స్ప్లెయిన్ చేయడానికి సపరేట్గా ఒక రూమ్ అయితే ఉంటుంది. ఇక్కడికి వచ్చి ఒకసారి కనుక్కోండి, వాళ్ళు మన డీటెయిల్స్ తీసుకొని మనకి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. మనం ఎక్కడి నుంచి వచ్చాం, ఇక్కడ ఎన్ని రోజులు స్టే చేస్తున్నాం అన్ని ఇన్ఫర్మేషన్ వాళ్ళు తీసుకొని తర్వాత మనకైతే ఇన్ఫర్మేషన్ ఇస్తారు వాళ్ళు. ఇక్కడ అసలు ఆ స్కల్ప్చర్ ఎందుకు వచ్చింది మామూలుగా అసలు అని ప్రతి ఒక్క డీటెయిల్ పిన్ టు పిన్ చెప్తారు. సో ఇక్కడికి వచ్చినప్పుడు అది కూడా ఒకసారి గమనించండి. ఇక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్ళామంటే మనకు ఈ పక్కన చిన్న జలపాతం అయితే వస్తుంది మధ్యలో. ఇప్పుడు బ్రిడ్జ్ మీద అయితే ఉన్నా నేను. ఈ పక్కన అయితే సౌండ్ ఎట్లా వస్తుందంటే ఆ జలపాతాలకి చాలా అద్భుతంగా అనిపించింది నాకైతే, బాగా అనిపించింది. సో అక్కడి నుంచి నడుచుకుంటూ ఇంకా ముందరికైతే వెళ్ళిపోతా ఉన్నా. ఒకసారి మీకు కూడా చూపిస్తానా అండి దాన్ని. నాకైతే చాలా బాగా అనిపించింది. నిజం చెప్పాలంటే ఒంటరిగా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఎట్లా ఉంటుందంటే ఏదైనా అద్భుతాన్ని చూసినప్పుడు చాలా అంటే చాలా ఫీల్ అవుతాం. మామూలుగా అంటే గుంపులు గుంపులుగా వెళ్ళినప్పుడు ఎట్లా ఫీల్ అవుతామో నాకు తెలియదు, కానీ మామూలుగా ఒంటరిగా వెళ్ళినప్పుడు మాత్రం ఎక్కువ ఫీల్ అవుతాను నేనైతే. సో అందుకని మీరు ఒంటరికి వచ్చేదాన్ని ట్రై చేయండి. ఫైనల్గా వచ్చేసాను నేను ఇంక లోపలికి. ఇక్కడి నుంచి నడుచుకుంటే ఇంకా దగ్గరికి వెళ్ళిపోవచ్చు మనం. కొంచెం ముందరికి వెళ్ళామంటే JATAYU EARTH CENTRE అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఎంత కార్ పార్కింగ్ చేస్తారు. మీరు కూడా ఒకవేళ కార్ వెహికల్ ఇక్కడ కానీ బాడీకి తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, కార్ తీసుకోవచ్చు. రెంటల్స్కి అయితే ఇస్తారు. సో అవి కనుక్కోండి, నాకు తెలియదు ఎక్కడ ఇస్తారని, కానీ ఇస్తారంట. సో నేను ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను కాబట్టి వేరే దగ్గరికి నాకు ఎందుకులే అని చెప్పి నేను తీసుకోలేదు. సో మీరు ఒకవేళ ఇక్కడే స్టే చేసి ఈ చుట్టుపక్కల మొత్తం కూడా గుళ్ళని తిరగాలనుకుంటే మీరు ఖచ్చితంగా తీసుకోండి. ఇదిగోండి JATAYU EARTH CENTRE అని చెప్పాను కదా, ఇదే అది. ఇక్కడ టికెట్లు ఎట్లా ఉంటే అద్దరిపోతాయి, మామూలుగా ఉండవు అసలు. నేనైతే నాకేం అర్థం కాల. మామూలుగా టికెట్ చూపిస్తున్నా అండి, 265 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నారు. చూడండి ఎంత దారుణం. ఇది ఫస్ట్ ఫ్లోర్ పోవడానికి మాత్రమే, అక్కడి నుంచి ఇంకో టికెట్ అయితే ఉంటుంది. సరే నా లగేజ్ బ్యాగ్ ఇంకా అక్కడ ఇచ్చేసి క్లాక్ రూమ్లో నేనైతే వెళ్తున్నా. క్లాక్ రూమ్లో ఇదైతే ఇస్తారు మన కాయిన్, ఇది జాగ్రత్త పెట్టుకోవాలి, ఒకవేళ తిరిగి ఇవ్వలేదంటే ఎవరు మనకు. ఇప్పుడు నేను ఫస్ట్ ఫ్లోర్కి వెళ్తా ఉన్నా. ఈ ఫస్ట్ ఫ్లోర్కి 265 రూపీస్ అయితే ఛార్జ్ చేశారు. ఇది బాగా గమనించండి. ఇక్కడి నుంచి మనకు పైనుండి అంటే థ్రెడ్స్ పైన వెహికల్ పేరు అయితే నాకు గుర్తు రావట్లా, దాన్ని కారు అని పిలుస్తారు, జటాయు కారు అని పిలుస్తారు ఇక్కడ వాళ్ళు. ఆ కారు ఎక్కడానికి 365 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. అది ఇంకా దారుణం. మొత్తం కలిపి ఒక పర్సన్కి 600 రూపాయలు అయితే పడుతుంది JATAYU EARTH CENTRE చూడాలంటే. లేదు మేము నడిచి వెళ్తాం అనుకుంటున్నా కూడా దగ్గర దగ్గర 400 అయితే ఛార్జ్ చేస్తారు పర్ పర్సన్కి.
కానీ మనకు అమౌంట్ పోయినా పర్లేదు చూసుకోగలం అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఖచ్చితంగా ఈ వెహికల్ అయితే ఎక్కుతారు, ఈ కార్ని. లోపల ఎంట్రన్స్ ఎలా ఉంటుందంటే, నాకు ఇంతకుముందు నేను ఫ్లైట్ అయితే ఎక్కాను. ఈ ఫ్లైట్ వీడియో కూడా మీకు అయితే మన ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఎలా తక్కువ కాస్ట్లో ఓన్లీ 1300కే ఫ్లైట్ ఎలా ఎక్కాలని వీడియో కూడా చేస్తున్నాను. ఒకసారి మీరు దాన్ని చూడండి. ఒకసారి టికెట్ కౌంటర్ చూపిస్తాను ఆయన మీకు. టికెట్ దగ్గర దగ్గర మనకి ఎట్లా ఉంటుందంటే 300 రూపీస్ ఉంటుంది. ఆగండి టికెట్ చూపిస్తాను చూడండి. 289 రూపీస్ ఉంది, 10 రూపీస్ తక్కువ. ఇప్పుడు స్టార్టింగ్లో మనం ఎంత కట్టాము 265, ఇప్పుడు ఎంత 289. దగ్గర దగ్గర మనకి ఎంత వచ్చింది, 600 దాకా పడిపోయింది పర్ పర్సన్కి. చూడండి మీరే గమనించండి. లేదు అనుకుంటే నేను ఇంత అమౌంట్ పెట్టుకోలేను అనుకుంటే 400 పెట్టుకున్నారంటే నడిచే నడక మార్గం అయితే ఉంటుంది. సో దాన్ని అయితే ఎక్కడ నేను వీడియో కోసం అని చెప్పి దీన్ని అయితే తీసుకున్నా. మామూలుగా ఇక్కడ మనకు టీలు, ఒకవేళ ఏదైనా బ్రేక్ఫాస్ట్ ఎట్లాంటివి కావాలన్నా కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి, ఫుడ్ కూడా ఉంటుంది. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళామంటే పైకి దాదాపుగా 2 ఫ్లోర్లు అయితే నడవాలి మనం. 2 ఫ్లోర్లు నడిస్తే పైన అయితే ఆ కార్ అయితే ఉంటుంది. అండ్ మీకు ఒకసారి కారుని చూపిస్తాను ఆగండి ఎలా ఉంటుందో. ఇదిగోండి చూడండి, అలా మధ్యలో వీలు తిరుగుతూ ఉంది కదా, అక్కడ నుండి పైనుంచి అయితే మనకు కారు అయితే వస్తాయి కిందకి. చూడండి ఎట్లా ఉందో, నాకైతే చాలా అద్భుతంగా అనిపించింది. ఫ్లైట్ ఎక్కేటప్పుడు కూడా ఇంత ఆనందం వేయలే నాకు. చూడండి చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది ఇది. ఇది ఎందుకంటే మామూలుగా ఫ్లైట్ అంటే ఎక్కామనుకోండి మనకేం తెలీదు కింద ఏం జరుగుతుంది, కొంచెం పైకి వెళ్ళాక అసలు ఏం అర్థం కాదు, మబ్బుల్లో ఉంటాం కాబట్టి. కానీ ఇక్కడ అలా కాదు, మనకు తెలుస్తూ ఉంటుంది, కొంచెం కొంచెం బాడీ ఊగుతా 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 పైకి వెళ్తూ ఉంటుంది, కొంచెం బాగా అనిపిస్తుంది. సో అందుకని నేనేం చెప్తున్నా అంటే దీన్ని ఎక్కడైనా ఖచ్చితంగా ట్రై చేయండి కొంచెం. అందుకే నేను చెప్పేది స్టార్టింగ్లో చెప్పిన, కొంచెం అమౌంట్ కొంచెం ఎక్కువ తెచ్చుకోండి, మర్చిపోవద్దు. మనకి ఇక్కడ చాలా రకాల కలర్స్ అయితే కనబడతాయి. చూడండి ఎలా ఉన్నాయో, రంగులు రంగులుగా ఉన్నాయి కదా. బ్లూ ఎక్కువగా మనకు కనబడేది ఏంటంటే బ్లూ, ఎల్లో, వైట్ ఇవి మెయిన్గా కనబడతా ఉంటాయి. ఇప్పుడు మనం ఎల్లోని చూస్ చేసుకున్నాం, మామూలుగా వైట్ వెళ్ళిపోయాయి. సో ఇప్పుడు మనం ఎల్లోని చూస్ చేసుకున్నాం, ఎల్లో ఎక్కుదాం. అవి దగ్గరికి వస్తూ ఉంటే క్యూరియాసిటీ. ఇంకొక విషయం చెప్పాలి, మామూలుగా అవి ఎట్లా వస్తాయంటే మామూలుగా వచ్చి ఆగిపోవు, కాన్స్టెంట్గా అయితే ఎక్కడ ఉండవు, ఒక దగ్గర అయితే ఆగవు, కదులుతా ఉన్నప్పుడే మనం అయితే ఎక్కేయాలి. సో అందుకని ఓల్డ్ పర్సన్ ఎవరైతే ఉంటారో ముసలోళ్ళు, వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఎక్కడానికి ట్రై చేయండి. ఎందుకంటే వాళ్ళు ఆపరు. అక్కడ కూడా చూడండి, వాళ్ళు దిగే వాళ్ళు కూడా చాలా అంటే చాలా ఫాస్ట్గా అది మూవ్ అవుతా ఉన్నప్పుడే దిగడానికి ట్రై చేస్తున్నారు. అంతే, దాన్ని ఆపరు అసలు. 24/7 అది తిరుగుతూనే ఉంటుందంట. సో అందుకని చూడండి అది రన్నింగ్లో దిగేస్తున్నారు. మనం కూడా సేమ్ అంతే, రన్నింగ్లో ఉన్నప్పుడు ఎక్కేయాలా. చూడండి ఎట్లా ఉందో, చాలా అంటే చాలా. నాతో పాటు అమ్మాయిలు ఎక్కుతారనుకున్నా, బ్యాడ్ టైం అబ్బాయిలు ఎక్కారు. సరే ఇంక మనం పైకైతే వెళ్ళిపోతున్నాం. మీకు ఒకసారి చూపిస్తాను అండి, ఇదే జటాయు స్క్లచ్చర్. నాకు స్టార్టింగ్లో కొంచెం భయం వేసింది, ఎందుకంటే 600 అమౌంట్ పెడుతున్నాం, ఒకవేళ ఓన్లీ స్క్లచ్చర్ చూసేదానికైనా ఇంత అమౌంట్ అవసరమా అనిపించింది. కానీ ఒక్కసారి పైకి వచ్చాక మీకు అవేవి గుర్తురావు. ఎందుకంటే చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. మొత్తం రాతితో నిర్మించి ఉంటారు ఈ స్క్లచ్చర్ని. బాగా అనిపించింది నాకు చూడ్డానికి. అసలు మీకు ఎట్లా అనిపిస్తుంది అంటే ఆదియోగి ఈషా టెంపుల్ ఉంటుంది కదా, ఆ ఫీల్ అయితే వస్తుంది ఇక్కడ. సో మనం ఇప్పుడు కొంచెం రామాయణం గురించి అయితే తెలుసుకుందాం, ఇక్కడ ఈ స్క్లచ్చర్ ఎట్లా వచ్చిందని. రామాయణంలో సీతాదేవిని రావణాసురుడు మారువేషంలో వచ్చి అపహరించే సమయంలో అక్కడ రాముడైతే లేడు, బంగారు లేడి కోసం అయితే వెళ్ళిపోతాడు కదా. సో దాని తర్వాత ఏమవుతుందంటే ఆ సమయంలో అక్కడ జటాయు పక్షి అయితే ఉంటుంది. సో దాన్ని చూసి దాన్ని అడ్డుకుందామని చెప్పి రావణాసురుడితో అయితే ఫైట్ చేస్తుంది. ఆ ఫైట్ చేసే సమయంలో రావణాసురుడు తన దగ్గర ఉన్న కత్తితో ఆ జటాయు రెక్కనైతే నరికేస్తాడు. అంతే, ఆ పక్షి తిరుగుతూ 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 వచ్చి ఈ కొండల్లో పడిందని ఈ ప్రజలైతే నమ్ముతూ ఉంటారంట. సో అందుకని చెప్పి చూడండి, మనకు చాలా అంటే చాలా ఇది ఎట్లా ఉంటుందంటే నిజమైన పక్షి ఎలా ఉంటుందో మీరు ఈ చుట్టుపక్కల మొత్తం బాగా గమనించినట్లయితే నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే మామూలుగా కొంచెం డిఫరెన్స్ అయినా ఉంటుంది, ఏదైనా ఒక వస్తువుని నిర్మించాలంటే కొంచెం అంటే కొంచెం లోపం అయినా ఉంటుంది. కానీ మీరు దీన్ని చూసినప్పుడు నాకైతే చాలా ఆనందం అయితే వేసింది. ఎందుకంటే చిన్న లోపం కూడా లేదు, అంత బాగా నిర్మించాడు ఈ స్ట్రక్చర్ని. ఎవరు నిర్మించారు కానీ ఈ చుట్టుపక్కల వాతావరణం అంతా కూడా చూడండి ఎంత కూల్గా ఉంటుందంటే, ఎంత ప్రశాంతంగా ఉంటుందంటే మళ్ళీ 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 ఇక్కడికి రావాలనిపిస్తుంది కేరళకి. అంత ప్రశాంతంగా ఉంటుంది. చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకు. చుట్టుపక్కల ఎక్కడ కూడా మన సైడ్ ఎట్లా అంటే ఒక కొండ ఎక్కామంటే చుట్టుపక్కల అంతా కూడా తిరుపతి తీసుకోండి కావాలంటే, తిరుపతి కొండ ఎక్కామంటే చుట్టుపక్కల మొత్తం కూడా బిల్డింగ్లు కనబడతా ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం బిల్డింగ్లు ఏం కనబడు, పచ్చ కనబడుతుంది. చూడండి అసలు స్ట్రక్చర్ ఎట్లా ఉందో. JATAYU EARTH CENTREకి మీరు ఒకసారి కానీ వచ్చారంటే మళ్ళీ మళ్ళీ రావాలనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ నిర్మాణాలు అన్నీ కూడా ఎట్లా చెక్కున్నారంటే చాలా బాగా చెక్కున్నారు, అద్భుతంగా చెక్కున్నారు. మీకు ఇక్కడ ఇంకొక విషయం చెప్పాలి. మామూలుగా అయితే ఏదైనా అంటే ఇక్కడ పుష్కరాల్లాగా చేస్తారంట. అప్పుడు ఏమవుతుందంటే ఇక్కడ డీజే సాంగ్స్ పెట్టడం అంటే అట్లాగా ఎంజాయ్మెంట్ చేస్తూ ఉంటారంట. ఇక్కడ మీకు ఒకవేళ ఫుడ్ కావాలన్నా ఇక్కడ మీకు అవైలబుల్గా ఉంటుంది. సో అన్నీ గమనించండి, ఎందుకంటే మీకు పైన టాయిలెట్స్ అన్నీ అవైలబుల్గానే ఉంటాయి. సో మామూలుగా ఇక్కడ రూట్లు ఎట్లా ఉంటాయి అంటే కన్ఫ్యూజన్గా ఉంటాయి కాబట్టి ఎక్కడికి వెళ్ళాలి ఎటు వెళ్ళాలి అని కొంచెం కన్ఫ్యూజన్ అవుతూ ఉంటాం. సో ఇవన్నీ బాగా చూసుకోండి. అసలు ఇది చూడండి, ఇది ఎంత అద్భుతంగా ఉందో అసలు. మీకు ఇంకో విషయం చెప్పాలంటే ఈ స్ట్రక్చర్ని ఎట్లా నిర్మించినారంటే మీకు కింద నుంచి చూస్తే జస్ట్ గోర్లు కనబడతాయి అంతే. అంటే ఈ కొండలల్లో మధ్యలో అంటే మామూలుగా ఇవి ఒక 5-6 బండ్లు అయితే ఉంటాయి పెద్ద పెద్దవి. 5-6 బండ్లల్లో చుట్టుపక్కల ఉండే బండ్లను బేస్ చేసుకొని మిడిల్ బండ పైన అయితే దీన్ని అయితే నిర్మించినారు. అంటే మీరే ఊహించుకోండి అసలు ఎట్లా ఉందో. మీకు బయట నుంచి చూసినా కనబడదు, ఓన్లీ ఈ కొండ ఎక్కితే తప్ప కనబడకుండా దీన్ని అయితే నిర్మించున్నారు.
చాలా అద్భుతం కదా అసలు. ఇక్కడ ఇంకో అద్భుతం ఉంటుంది అసలు, ఇది మెయిన్. అసలు రావణాసురుడు ఎప్పుడైతే తీసుకెళ్ళేటప్పుడు జటాయు అడ్డొస్తుందో ఆ రెక్క నరికేస్తాడో దాన్ని ఎవరు చూస్తారంటే రాముడు చూస్తాడు. రాముడు ఇక్కడికి వచ్చినట్టు ఆనవాళ్ళు కూడా ఉన్నాయండి. ఇది నేను మాటలు చెప్పట్లేదు, మీకు రియల్గా చూపిస్తాను. నేను నమ్మలేదు ఫస్ట్ అసలు, ఇక్కడికి నిజంగానే రాముడు వచ్చాడా అంటే. ఇక్కడ రాముడు పాదం అయితే ఉంటుంది. దాదాపుగా అది ఎన్ని మీటర్లు అంటే 4 మీటర్లంత పొడవు అయితే ఉంటుంది. మామూలుగా ఆలోచించండి, మన కాలు ఎంత ఉంటుంది మహా అయితే 4 మామూలుగా 7 ఇంచులు, 9 ఇంచులు, 10 ఇంచులు అయితే ఉంటుంది. కానీ ఎక్కడైతే మనం చూసుకున్నట్లయితే దాదాపుగా 4 మీటర్లు 5 మీటర్ల పొడవు అయితే ఉంది పాదం. అంటే ఎంత హైట్ ఉంటాడో మనిషి ఊహించుకోండి, మన ఊహకే అందట్లేదు. అప్పట్లో మనుషులంతా కూడా చాలా హైట్గా ఉంటారు. రీసెంట్గా కల్కి మూవీ రిలీజ్ అయింది కదా, దాంట్లో కూడా చూడండి అప్పట్లో ఉన్న అశ్వత్థామ చూడండి ఎంత హైట్ ఉంటాడో, దాదాపుగా 7-8 అడుగులు అయితే ఉంటాడు అశ్వత్థామ. నిజంగానే నేను చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నా. నిజంగానే నాగశ్విన్ గారు చాలా బాగా తీశారు ఆ మూవీని. అసలు అది మైండ్లోంచి కూడా వెళ్ళట్లా. దాదాపుగా నేను కేరళలో ఉన్నా కూడా 2 సార్లు అయితే వెళ్ళా మూవీకి. సో మీరు కూడా మెయిన్లీ మన పురాణాల గురించి ఖచ్చితంగా తెలుసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఎందుకంటే అవి ఎప్పుడు కూడా మనకు చాలా నేర్పించడానికి అయితే ట్రై చేస్తాయి. ఎందుకంటే ఇప్పుడు రామాయణమే తీసుకోండి, ఎలా ఉంటుందంటే మనం ఎలా ఉండాలి, ఇతరులతో ఎలా ఉండాలి, బంధువులతో ఎలా ఉండాలి అనే ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే మహాభారతం అలాగా ఏది తీసుకున్నా కూడా దాన్ని రిఫరెన్స్ చేసి చూసుకుంటే, మన లైఫ్ కంపారిజన్ చేసి చూసుకుంటే కొన్ని నైతిక విలువలు అయితే తెలుసుకోవచ్చు మనం. సో ఇవన్నీ గమనించండి. కేరళకు వచ్చేటప్పుడు మీ విజిటింగ్ ప్లేస్లలో ఖచ్చితంగా ఈ స్కల్ప్చర్ని అయితే పెట్టుకోండి, జటాయు స్కల్ప్చర్ని. చూడడానికి కళ్ళు రెండు సరిపోవు అసలు, అంత బాగుంటుంది, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. సో మీరు దీన్ని అయితే ఖచ్చితంగా పెట్టుకోండి. ఇంకో విషయం ఏంటంటే మామూలుగా కెమెరా అలో లేదనుకున్నాను నేనైతే, ఎందుకంటే ఇంత హంగామా చేస్తున్నారు కాబట్టి కెమెరా అయితే అలో ఉండదనుకున్నా. కానీ కెమెరా కూడా అలో ఉంది, మీరు ఫోటోలు దగ్గరికి వెళ్ళి కూడా తీసుకోవచ్చు. సో ఇవన్నీ చూసుకొని తర్వాత ఇది తీసుకోండి. తర్వాత మనం గుడి దగ్గరికి అయితే వెళ్దాం. ఇదో ఇక్కడ రాముల వారి గుడి అయితే ఉంటుంది. ఇక్కడ కూడా నేను ఫీజు ఇక్కడ ఒక అతను కూర్చో ఉన్నాడు, మామూలుగా 20 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారంట పైకి ఎక్కడానికి. ఎక్కడ చూసినా ఫీజులు అదిరిపోతున్నాయి. ఎందుకంటే అసలు మీకు ఇక్కడికి రావాలంటేనే కొంచెం అంటే అమౌంట్ చూసుకొని రండి, ఎందుకంటే ఇక్కడ కొంచెం ఎక్కువ అమౌంట్ అయితే అవుతుంది. మామూలు గుడిళ్ళు చూసుకున్నట్లయితే లేదా దీన్ని చూసుకున్నట్లే ఇది కొంచెం విజువల్ వండర్ కాబట్టి కొంచెం అమౌంట్ ఎక్స్ట్రా అవుతుంది. సో మీరు చూసుకొని రండి. ఇక్కడ మీకు ఈ కొండపైన చాలా మునీశ్వరులు అయితే తపస్సు చేస్తున్నారంట, వాళ్ళందరి యొక్క విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయి, మీరు చూడొచ్చు. ఈ గుడి కూడా ఎట్లా ఉంటుందంటే దాదాపుగా పురాతన కాలంలో నిర్మించి ఉంటారు కదా, అంటే అప్పట్లో అప్పటి యుగాల్లో నిర్మించిన గుడిలాగైతే ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది చూడ్డానికి. అసలు ఈ లుక్ చూడండి ఎట్లా ఉందో.
అసలు నిజంగానే రామాయణం జరిగిందా? అసలు మా సార్ అయితే ఒకటి చెప్పాడు, రామాయణం జరిగితే అద్భుతం అంట, జరగకపోయి ఉంటే ఇంకా అద్భుతం అంట. ఎందుకంటే వాల్మీకి అన్ని క్యారెక్టర్స్ గుర్తుపెట్టుకొని అసలు అంత కష్టమే కదా. మామూలుగా ఒక కథ రాయడం అంటేనే, ఒక కథ చదివి రాయడం అంటేనే కొంచెం కష్టపడతాం మనం. అలాంటిది అన్ని క్యారెక్టర్స్ గుర్తుపెట్టుకొని వాటిల్ని ఎక్కడెక్కడ హైలైట్ చేయాలి, వాటిల్ని ఎక్కడెక్కడ అంటే ఎమోషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి ఎట్లా రాసాడంటే మనం ఇప్పటికీ కూడా రామాయణాన్ని అంత అద్భుతంగా అంటే మనం అంత దగ్గరగా చేర్చుకుంటాం, హత్తుకుంటాం మనం దాన్ని తీసుకొని. చాలా బాగా అనిపిస్తుంది రామాయణం. సో అందుకని రామాయణాన్ని ఆయన ఎట్లా రాశాడంటే ఖచ్చితంగా జరిగింది కాబట్టి ఆయన రాయగలిగాడు. అందుకే చెప్తున్నా, రామాయణం ఎప్పుడు కూడా మనం మర్చిపోకూడదు. ఈ గుడి పక్కనే మనకు రాముల వారి పాదం అయితే ఉంటుంది. ఒకసారి మీకు ఆ పాదాన్ని చూపిస్తానండి. అది కూడా చాలా బాగా అనిపిస్తుంది. నిజంగానే పాదమా? ఫస్ట్ నేను పాదం కాదనుకున్నా దాన్ని చూసి, కానీ నిజంగానే అది పాదం. చూపిస్తానా అండి. ఇక్కడి నుంచి కొంచెం ముందరకు నడుచుకుంటూ వెళ్ళామంటే అదో ఆ మెట్లు ఎక్కామంటే అక్కడ పాదం అయితే కనబడుతుంది మనకు. జటాయు తెగి అంటే రెక్క తెగి ఇక్కడ పడిపోయినప్పుడు రాముల వారు వచ్చి ఆ పక్షిని అయితే దగ్గర తీసుకున్నాడంట అప్పట్లో. సో మీకు ఒకసారి పాదాన్ని చూపిస్తానండి. అదైతే మామూలుగా ఉండదు నిజంగానే. సో ఆ రాముల వారు నిజంగానే ఇక్కడ అడుగు పెట్టాడు. చూడండి అసలు ఎట్లా ఉందో పాదం, ఇప్పటికీ చెక్కు చెదరలేదు. ఒకవేళ నీళ్లు పడి అది కూరుకోపోతుందేమో అని చెప్పి పైన గ్లాస్ అయితే వేసేస్తున్నారు. కానీ చూడండి అసలు నిజంగానే పాదం ఇది. దగ్గర దగ్గర 4 మీటర్ల పొడవు అయితే ఉంటుంది ఈ పాదం. చాలా అద్భుతం అసలు. చూసిన వెంటనే రెండు కళ్ళు సరిపోలేదు నాకు, చాలా బాగా అనిపించింది ఈ పాదాన్ని చూసినప్పుడు. ఇక ఫైనల్గా JATAYU EARTH CENTREకి బాయ్ చెప్పేసి మనం ఇంక వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోదాం. ఇదిగో చూడండి ఒకసారి రాముల వారి పాదాన్ని మళ్ళీ చూపిస్తున్నా. చాలా అంటే చాలా బాగా అనిపించింది.